ఇక్కడికి వచ్చినటువంటి గౌరవ మా గురువు గారు Anthadupula Nagaraju గారు ఈ సినిమా గురించి మాట్లాడాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
వచ్చిన మా మిత్రులందరికీ కళాభివందనాలు. కంగ్రాచులేషన్స్ మా రాజన్నకి, వాళ్ళ యూనిట్ బృందానికి, ప్రధాన కథానాయకిగా పనిచేసినటువంటి naga durga చెల్లెకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాశీస్సులు తెలియజేస్తూ, గతంలో సినిమా ఇండస్ట్రీ అంటే మీ అందరికీ తెలిసిందే, మద్రాసే దానికి ప్రధాన భూమిక పోషించేది. మద్రాసే. అవకాశాల కోసం ఎవ్వరు వెళ్ళాలన్నా కూడా మద్రాసు వెళ్ళాల్సిందే. తర్వాత ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైదరాబాద్కు తెలుగు ఇండస్ట్రీ అంతా కూడా హైదరాబాద్ వైపు చూసే పరిస్థితి వచ్చింది. అలా తెలంగాణ ఉద్యమం కొనసాగుతున్నప్పుడు మేము చాలాసార్లు మాట్లాడుకుంటూ బాధపడుతున్న సందర్భాలలో మనసులో ఒకటి ఉండేది, మనము అవకాశాల కోసం ఇంత టాలెంట్ పెట్టుకుని ఎక్కడికో వెళ్ళడం ఎందుకు, మన దగ్గరికి ఎందుకు రావు అవకాశాలు అని మదన పడుతున్న సమయంలో యూట్యూబ్ వేదికగా దాదాపు ఇండస్ట్రీ మన వైపు, మన ఉత్తర తెలంగాణ వైపు వచ్చిన విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవచ్చు. అది స్పష్టంగా కూడా కనబడుతుంది. ఇప్పుడు ఆ క్రమంలో ఒక అడుగు ముందుకేస్తూ రాజన్న సినిమా నిర్మాణం చేసి ఇక్కడే విడుదల చేస్తూ ఇక్కడే ఫస్ట్ లుక్ లాంచ్ చేశాడంటే భవిష్యత్తులో మద్రాసు నుంచి కూడా మన కోసం, మన టాలెంట్ కోసమే కాదు, మన పరిసర ప్రాంతాల కోసం ఇక్కడే వస్తారని చెప్పేసి ఈ కొండగట్టు సాక్షిగా హనుమంతుడు అందరినీ ఇక్కడికి సమీకరించి ఇండస్ట్రీ అంటేనే కేర్ ఆఫ్ మనం అవుతామని ఆశాభావాన్ని కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అది జరగాలని కోరుకుంటూ దానికోసం మన అందరం కూడా సమిష్టిగా మన మన ఉన్నటువంటి ఈ టాలెంట్ని ఇంకా ఇంకా పెంపొందించుకుంటూ క్రమశిక్షణతో ముందుకు కొనసాగాలని ఆశిస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Thank you అన్న, thank you very much. కార్యక్రమానికి ఇచ్చేసి అద్భుతమైన విషయాలు చెప్పారు.